ప్రత్తిపాడు మండల మేడవారిపాలెం గ్రామంలో యెహోవా యీరే బేతెస్థ ప్రార్థనా మందిరంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక పాస్టర్ వివేక్ సంఘస్థులతో విజ్ఞాపన ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగేంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు.
ఇదిగో ఈ పనంతలో ప్రయాసపడిన ప్రతి యవనస్తుని అయా బిడ్డల చేతులు అప్పగించుకుంటున్నాం ప్రభు. మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. ఈ కృపను ఆశీర్వదించు ప్రార్థన చేస్తున్నాం. సహకరించిన సంఘ బిడ్డలందరూ కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయన నీ కొందరు బిడ్డలందరూ దీవించండి ప్రభు. అందరి స్తోత్రాలు అయినా గోగుల నుంచి వచ్చిన ప్రతి బిడ్డ చేతులు అప్పగించుకుంటున్నానయ్యా. బిడ్డలు ఎంతో చెప్పిన బిడ్డ చక్కని సన్నిధికి వచ్చి ఉన్నారు, ప్రార్థించి ఉన్నారు అయ్యా. ప్రతి బిడ్డ పేరు పేరు చేతులు అప్పగిస్తున్నానయ్యా. బిడ్డలు కుటుంబాలను ఆశీర్వదించండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. పొందుతామని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము మనకును సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కూడిచ్చిన అందరికీ హృదయపూర్వక వందనాలు.